మాట్లాడతారా? రా చంద్ర. స్టేట్మెంట్ చూడండి, స్టేట్మెంట్ చూసి కొంచెం ముందర. ఓకే.
మీడియా
ఉండు ఉన్నా ఉన్నా. ఓకే.
మిత్రులకి మరియు ప్రియమైన చిత్తూరు ప్రజలందరికీ కమ్మవారి అభ్యుదయ సేవా సంఘం తరపున అధ్యక్షునిగా నా యొక్క హృదయపూర్వక వందనములు. మేము 2003లో చిత్తూరు నందు ఒక కమ్మ సంఘం, కమ్మవారి అభ్యుదయ సేవా సంఘం అనేటువంటి సంస్థను స్థాపించి దాన్ని అదే సంవత్సరంలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అటు నుంచి 2003 నుంచి కూడా 2023 వరకు కొన్ని కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. 2023 తర్వాత మేమందరం కూడా పాలకవర్గ సభ్యులందరూ కూడా కొత్తగా కొత్త పాలకవర్గం నిర్ణయించుకొని దీన్ని కొనసాగిస్తున్నాం. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఉగాది సంబరాలు, సంక్రాంతి సంబరాలు, కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ వస్తున్నాం. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఆరోగ్య సేవలు అందుబాటులో ఉండాలి అన్నదే మా యొక్క సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం. మరియు పేద మధ్యతరగతి ప్రజలకు ఆరోగ్య సేవలు అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో అమరా హాస్పిటల్ తిరుపతి వారి సహకారంతో ప్రముఖ వైద్యుల సమన్వయంలో ఉచిత వైద్య శిబిరమును 15/6/2025 అంటే ఆదివారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు చిత్తూరు విజయం డిగ్రీ కళాశాల నాయుడు బిల్డింగ్స్ నందు మా యొక్క సంఘం యొక్క ఆధ్వర్యంలో ప్రారంభిస్తున్నాం. ఈ యొక్క శిబిరంలో ప్రజలకు ఈ క్రింది విభాగములలో ఉచిత వైద్య సేవలు అందించాలని నిర్ణయించి మొట్టమొదటగా జనరల్ మెడిసిన్, 2 ఆర్థోపెడిక్, 3 గైనకాలజీ, 4 దంత వైద్య పరీక్షలు మరియు బీపీ, షుగర్, ఈసీజీలకు ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు ఉచితంగా అందించాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమంను మేము విజయం డిగ్రీ కళాశాల నందు ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఈ పరీక్షల అనంతరం ఎవరైనా పేదటువంటి నిరుపేదలకు మరియు మధ్యతరగతి వారికి కూడా ఈ యొక్క అమరా హాస్పిటల్ వారి సహకారంతో మేము కొంతవరకు కూడా డిస్కౌంట్ ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. కావున ఈ యొక్క సదవకాశాన్ని చిత్తూరు ప్రజలు మరియు పరిసర గ్రామ ప్రజలు అందరూ కూడా వినియోగించుకోవాలని మా సంఘం తరపున కోరడమైనది. ఈ కార్యక్రమంకు మీడియా సంస్థలను మరియు పాత్రికేయులను ఆహ్వానిస్తున్న అపోహ అనేది ఎవరూ కూడా పెట్టుకోకూడదు. ప్రతి ఒక్కరూ అన్ని కులాలకు అతీతంగా జరుగుతున్నటువంటి వైద్య శిబిరం ఇది. కాబట్టి కమ్మవారే పోవాలేమో, మిగతా ఎవరు పోకూడదు అనేటువంటి అపోహ ఎవరికైనా ఉంటే కూడా మీ యొక్క మీడియా ద్వారా మీరు తెలియపరిచి ఇది అందరికీ సంబంధించినటువంటి వైద్య శిబిరము. ప్రతి కులస్తుడు, డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు వాళ్ళ ఆరోగ్య సమస్యలు అక్కడికి వచ్చి చెప్పుకుంటే వాళ్ళు మంచి నిపుణులు అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా పరీక్షించి మీకు సలహాలు ఏదైనా అవసరమైతే హాస్పిటల్కి రప్పించడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఆ విధంగా ఎవరినైనా హాస్పిటల్కి రమ్మని చెప్తే అందులో ఎవరైనా పేదవారు ఉంటే కూడా మా సంఘం తరఫున మేము కూడా ఒక లెటర్ హెడ్ ఇచ్చి సంతకం పెట్టిస్తే కొంతవరకు వాళ్ళు మందులు ఉచితంగా ఇవ్వడానికి, ఆ పరీక్షల్లో కూడా కొంతవరకు డిస్కౌంట్ ఇవ్వడానికి కూడా మా సంఘం తరఫున అందరికీ ప్రతి కులస్తునికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. జగన్మోహన్ గారిచే ఈ యొక్క శిబిరమును ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమంకు మీడియా సంస్థలను మరియు పాత్రికేయులను కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మరింత మందికి సేవలు అందించేందుకు అందరూ కూడా సహకరించాలని, ఒక సేవ చేయాలంటే ఒక తపన ఉండాలి. ఆ యొక్క తపనే మా యొక్క సంఘం యొక్క ముఖ్య లక్ష్యం. ముఖ్యంగా మీడియా మద్దతు మా సేవా కార్యక్రమానికి ఒక బలంగా నిలుస్తుందని, మీ అందరి సహకారం ఉంటే ఈ ఆరోగ్య సేవలు మరింత మందికి అందుతాయని భావిస్తూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.